హాయ్ అండి. కేవలం డబ్బు మాత్రమే సంపాదించాలి అనుకునే వారి కోసం మాత్రమే ఈ యొక్క మెసేజ్. దయచేసి పూర్తిగా వినండి. అనగనగా ఒక నగరంలో లక్ష్మీపతి అనే ఒక అతను ఉండేవాడు. అతనికి ఒక సంకల్పం. వాళ్ళ ఇంటి దగ్గరలో ఒక అందమైన భవనం ఉండేది. ఎవరిదా ఇల్లు అని అడిగితే ఎవరో కోటీశ్వరుడు ఇల్లు అని సమాధానం వచ్చేది. అందుకే అనుకున్నాడు, ఏ నాటికైనా ఈ నగరంలోని కోటీశ్వరుల జాబితాలో నేను కూడా చేరాలి అని. దానికోసం యవ్వనం నుంచి కష్టపడ్డాడు. బాగా కష్టపడ్డాడు. రాత్రింబవళ్లు కష్టపడ్డాడు. సంపాదనే సర్వస్వంగా కష్టపడ్డాడు. నలభై ఏళ్ల లోపే కోటీశ్వరుడయ్యాడు. ఒక కోటి తర్వాత మరో కోటి, అలా అలా యాభై ఏళ్ల లోపే ఎన్నో కోట్లు కూడబెట్టాడు. ఒకప్పుడు తాను చూసిన అందమైన భవనం లాంటివి రెండు మూడు కట్టించాడు. అయినా తృప్తి కలగలేదు. ఇప్పుడున్న ఇల్లు కాకుండా నగరం మధ్యలో తన హోదాను చాటేలా, ఒక ప్రత్యేకత తెలిసేలా ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టాలనుకున్నాడు. దానికోసం మరింత కష్టపడ్డాడు. అనుకున్న సాధించాడు లక్ష్మీపతి. నగరం నడిబొడ్డున విశాలమైన స్థలంలో అత్యాధునిక సౌకర్యాలు కలిగిన అద్భుత భవనం కట్టించాడు. గృహప్రవేశం రోజున నగరంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించాడు. ఒక్కో దేశం తాలూకా విశిష్టతలన్నీ ఒకే చోట పోగుపడ్డట్టుగా ఉన్న ఆ ఇంటిని చూసి ఔరా అని ఆశ్చర్యపోయారు అందరూ. సెహబాస్ లక్ష్మీపతి అంటూ అభినందించారు. అతిథులందరూ వెళ్లిపోయాక పడక గదికి వెళ్లి పడక మీద నడుం వాల్చాడు. భార్యా పిల్లలు ఇంకా ఫోన్లో సంభాషణలతో ఆనందంగా మాట్లాడుతున్నారు. ఇంటి విశిష్టతలు, వచ్చిన అతిథుల కామెంట్లు, ఖర్చు పెట్టిన డబ్బు గురించి గొప్పగా గొప్పగా స్నేహితులకు చెప్పుకుంటూ ఉన్నారు. లక్ష్మీపతికి ఈ రోజెందుకో కంటి నిండా నిద్రపోవాలనిపిస్తుంది. నెమ్మదిగా కన్ను మూతపడుతుండగా నేను వెళ్తున్నా అంటూ చెవిలో ఎవరో గుసగుసలాడుతున్నట్టు విన్నాడు. కళ్ళు తెరిచి చూస్తే ఏమీ కనిపించలేదు. అంతా చీకటిగా ఉంది. ఎవరది అన్నాడు లక్ష్మీపతి. కానీ తన గొంతు తనకే ఎందుకో ప్రతిధ్వనించినట్టుగా అనిపించింది. నేను నీ ఆత్మను, నేను వెళ్తున్నా ప్రతిధ్వనించినట్టుగానే వచ్చింది సమాధానం. అదేంటి, నువ్వు వెళ్ళిపోతే నేను చనిపోతానుగా అన్నాడు కంగారుగా లక్ష్మీపతి. అవును ప్రతిధ్వనించింది ఆత్మ. వద్దు, వెళ్లకు. చూడు ఎంత అందంగా కట్టించానో ఈ భవంతిని, ఎంత డబ్బు సంపాదించి పెట్టానో చూడు. ఇవన్నీ నీ కోసమే కదా, నీ తృప్తి కోసమే కదా. ఉండు, నాలోనే ఉండు, ఇవన్నీ అనుభవించు అన్నాడు లక్ష్మీపతి. అనుభవించాలా? ఎలా? నీ శరీరానికి డయాబెటీస్ కాబట్టి తీపి పదార్థం తినలేను. నీ శరీరానికి బీపీ సమస్య ఉంది కాబట్టి కారం మీద మమకారం చంపుకున్నాను. ఇవి కాక గ్యాస్, అల్సర్ ఉండనే ఉన్నాయి కదా. ఇష్టమైనది ఏదీ తినలేను, ఎందుకంటే నీ శరీరం అరిగించుకునే స్థితిలో లేదు కాబట్టి. నీ శరీరం మొత్తం కళ్ల నుండి కాళ్ల వరకు ఒక రోగాల పుట్ట. అడుగు తీసి అడుగు వేయడానికి నువ్వెంత ఆయాసపడతావో మనిద్దరికీ తెలుసు. నువ్వే చెప్పు, నీ శరీరంలో ఎలా ఉండను? ఎక్కడికక్కడ శిథిలమైపోయిన ఇంట్లో ఎవరైనా ఉంటారా? నువ్వు కట్టించుకున్న ఈ అందమైన ఇంటితో నాకేంటి సంబంధం? నేనుండేది నీ శరీరంలో, అది నా ఇల్లు కదా. నా ఇంటికి ఉన్న నవద్వారాలకు సమస్యలే. నాకు రక్షణ లేదు, సుఖం లేదు. అన్నింటికన్నా నీకు ముందుగా వచ్చిన పెద్ద జబ్బు డబ్బు జబ్బు. నీకు అది వచ్చిన నాటి నుండి నన్ను అసలు నిద్రపోనిచ్చావా? నేనుండే ఈ శరీరాన్ని విశ్రాంతి తీసుకొనిచ్చావా? ప్రతి క్షణం ఇంకొకటితో పోటీపడి నాలో అసూయను నింపావు. ఇంకొకటిని అణగదొక్కడానికి నాతో కుట్రలు చేయించావు. ఎన్నిసార్లు నన్ను పగ ద్వేషంతో రగిలిపోయేలా, ఈర్ష్యతో కుళ్ళిపోయేలా చేసావో గుర్తు తెచ్చుకో. రోగాలు చుట్టుముడుతున్నా ఏనాడైనా పట్టించుకున్నావా? ఇక నేనుండలేను, వెళ్తున్నా. ఎప్పుడూ డబ్బు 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 అనే దానికంటే నిన్ను నువ్వు చూసుకోవడం కూడా నేర్చుకుంటే బాగుంటుంది. ఇక సెలవు అంటూ ఆత్మ వెళ్లిపోయింది. ప్రతి మనిషికి రేపటి గురించిన ఆందోళన ఎక్కువైంది. దాంతో ఈ రోజు ఈ క్షణాన్ని ఆనందించడం మర్చిపోతున్నాడు. దేవుడిచ్చిన ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని మరిచి మనిషి సృష్టించుకున్న డబ్బునే భాగ్యం అనుకుంటున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈ రోజు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు. మన అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడాలి, ఆనందించడానికి కష్టపడాలి, మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి. అంతేకాని మనం పోయిన తర్వాత లేని జీవితం గురించి కష్టపడడంలో అర్థముందా? ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఈ మెసేజ్ ఎవరినో కించపరచడానికి కాదు. ప్రతి క్షణం కూడా ఎదుటివాడు బాగుండకూడదు, ఎదుటివాడు బాగుండకూడదు అని ఆలోచిస్తూ మన బాగును మనం మర్చిపోతున్నాం. ఎదుటివాడు ఏదో చేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు, అసలు నువ్వేం చేస్తున్నావు? నీ పరిస్థితి ఏంటి? నీ ఆలోచన విధానం ఎలా ఉంది? నువ్వు బాగుండు, నీ పక్కవాడు కూడా బాగుండాలని కోరుకో. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేదే మహాసంకల్పంగా ఉండాలని, అందరూ బాగుండాలని, అందులో మనము ఉండాలని కోరుకుంటూ మీ VSB Suresh.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.